హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలామంది ఆడవాళ్ళు ఎదురు చూస్తున్న వీడియో. సో అటు ఇన్స్టాగ్రామ్లోను ఇటు రెండు ఛానల్స్లోనూ కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, september మాసంలో బంగారం ఎప్పుడు కొంటే మంచిదక్క అని. సో అందరూ వెయిట్ చేస్తున్నది గురుపుష్యమి గురించి ఎదురు చూస్తున్నాం కదా. ఈ గురుపుష్యంలో అయితే మనకి పెద్ద ట్విస్టే వచ్చిందండి. సో ఏంటి ఆ ట్విస్ట్ అంటే, అంటే ఇయర్ మొత్తానికి కలిపి చెప్పాం కదా ముహూర్తాలు, ఆ రోజే డిసైడ్ చేసాం దీన్ని. అంటే ఓన్లీ క్యాలెండర్ని బేస్ చేసుకొని మనము చెప్పినట్లయితే మనకి ఈరోజు గురువారం ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి పునర్వసు నక్షత్రం మార్నింగే అయిపోతుంది. తర్వాత పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది. గురువారం పుష్యమి నక్షత్రం అని చెప్పాం కదా. సో ఇందులో అయితే మనకి పెద్ద ట్విస్ట్ అనేది వచ్చేసింది. సో ఏంటో తెలుసా, అది గురువారంలో పుష్యమి నక్షత్రం మిస్ అయింది, అదేనండి ట్విస్ట్. సో చాలామంది ఆడవాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంతకు మించిన ముహూర్తాన్ని ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే september మాసం కోసం. సో దీని గురించి కూడా మీకు ఈ వీడియో షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియో వస్తుంది. సో అంటే పుష్యమి నక్షత్రం ఎక్కడ మిస్ అయింది, ఎలా అనేది. సో ఇక్కడ కూడా మనకి నెక్స్ట్ పుష్యమి నక్షత్రం కూడా మనకి శుక్రవారంతోనే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి గురువారము లెవెన్ థర్టీకి నైట్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చి మనకి క్యాలెండర్కి పంచాంగానికి చాలా డిఫరెన్స్ వస్తుంది. సో నెక్స్ట్ టైం మనం ఇయర్ మొత్తానికి చెప్పేది కూడా పంచాంగాన్ని బేస్ చేసుకునే చెప్పుకుందాం, ఓకేనా? ముహూర్తం ఇలా అయిపోయింది, దీనికంటే మంచి ముహూర్తం దొరికితే బాగుండు అని పంచాంగాలంతా సెర్చ్ చేస్తే మనకి దొరికింది. మామూలు యోగం దొరకడం లేదు. ఆడవాళ్ళ పూజలన్నీ ఈ శ్రావణ మాసంలో పూజలన్నీ ఫలించినట్లున్నాయి. సో అంత అద్భుతమైన ముహూర్తం, గురు పుష్యానికి మించిన ముహూర్తాన్ని పట్టేశాను. సో ఆడవాళ్ళందరూ పండగ చేసుకునేది ఐదు యోగాలతో నాకు కూడా అద్భుతంగా నచ్చింది. ప్రతి ఒక్క స్త్రీ కూడా మెయిన్ ఎందుకు అంటే ఇక్కడ మనకి సౌభాగ్య లక్ష్మీ యోగంతో కలిసి వస్తుంది. సో బంగారం కొనాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ ముహూర్తాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. కొద్దిగా అయినా బంగారం నేను కూడా ట్రై చేయాలనుకుంటున్నాను, అంత అద్భుతమైన ముహూర్తం ఇది. సో మనకి ఆ ముహూర్తాల దీంట్లో నాకు హెడేక్ కూడా వచ్చేసింది, గురుపుష్యం మిస్ అయిపోయింది అని. సో అందుకే టీ కూడా తయారు చేసుకున్నాను. మీరు కూడా వెంటనే వెళ్ళి టీ ఆర్ కాఫీ తెచ్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీడియో చూడండి. ఎందుకంటే ఆడవాళ్ళందరూ ఎగిరి గంతేసే ముహూర్తం, ఐదు యోగాలతో కలిసి వస్తున్న లక్ష్మీ యోగం.
ఇక ఏంటి ఆ ముహూర్తం, ఏంటి ఏంటి ఆ ఫలితం, ఏంటి, ఏం తీసుకోవాలి, ముఖ్యంగా ఆడవాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి నగలు తీసుకోవాలి. ఇది మెయిన్గా మనం బిస్కెట్ బంగారము అది ఇది వృద్ధి డెవలప్మెంట్ దీనికి సంబంధించినది కాదు. కేవలం ఆడవాళ్ళు ఒంటిపైన ధరించే నగలకు సంబంధించిన ముహూర్తం. ఓకేనా? ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇక ఏంటి ఆ ముహూర్తం ఏ రోజు వచ్చింది అంటే september మాసంలో శుక్రవారము పదమూడవ తారీఖు మనకి పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తుంది. మనకి గురువారానికి పుష్యమి నక్షత్రం ఎంత బలమో శుక్రవారానికి పూర్వాషాఢ నక్షత్రం అంత బలం. అంటే నార్మల్గా మనం ఒంటిపైన నగలు వేసుకుంటాం కదా, సో దానికి అత్యంత శుభయోగం. సో నార్మల్గా ఇప్పుడు మనం బోలెడంత నగలు కొని దాన్ని బీరువాలో భద్రపరచడమో లేదా లాకర్లో భద్రపరచడమో లేదంటే బ్యాంకులో పెట్టేయడమో ఇలాంటివి జనరల్గా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీ శరీరానికి లక్ష్మీ యోగం, అది మిమ్మ మనపైనే అంటే మన శరీరం పైన ఎలాంటి నగలు కొనాలంటే ఈ ముహూర్తంలో ప్రతి ఒక్కరూ కూడా మీరు చిన్నగా కొన్న ట్వంటీ ఫోర్ అవర్స్ మన ఒంటి పైన ఉంటుంది కదా. సో ఇయర్ రింగ్స్ కావచ్చు, గాజులు కావచ్చు, ఇలా బొట్ చైన్ కావచ్చు, మంగళసూత్రాలు. సో మనం చచ్చే వరకు మన దగ్గరే ఉండేది మంగళసూత్రాలు. మంగళసూత్రాలు కూడా సౌభాగ్యలక్ష్మి యోగంతో వస్తున్నది. మనం ఇన్ని పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసేది సౌభాగ్యం మనకి బాగుండాలి. ఆడవాళ్ళని ఎవరైనా సౌభాగ్యవతి భవ అని పెద్దవాళ్ళు దీవిస్తూ ఉంటారు కదా, అలాంటి యోగంలో కలిసి వచ్చింది మనకి september మాసం థర్టీన్త్న. డేట్లు వారాలకి మనకి బాగుంటుంది చెప్పడానికి అని క్యాలెండర్ బేస్ అంటే చూపిస్తూ చెప్తాను అంతే, మీకే అందరికీ అర్థం కావడం కోసం. మనకి పంచాంగాల్లో కంప్లీట్ డిఫరెన్స్ అనేది వచ్చేస్తుంది. శ్రావణ మాస పూజలు అన్నీ కూడా చేసుకొని ఇప్పుడు సెప్టెంబర్లో గురుపుష్య యోగం వస్తుంది, బంగారం కొనడానికి అని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. మీకు అమ్మవారి ఆశీర్వాద బలం అత్యంత మెన్నుగా దొరికినట్టే లెక్క. ఎందుకంటే సౌభాగ్యలక్ష్మి యోగంతో కలిసి వస్తుంది కాబట్టి. ఏదో సినిమాలో రజనీకాంత్ చెప్తూ ఉంటాడు కదా, ఎంత సంపాదిస్తే ఏముంది అనుభవించడానికి యోగం ఉండొద్దు అని. అలా ఈరోజు కొనే నగల్ని మనం అనుభవిస్తాం. అదే కదా ఆడవాళ్ళకి అత్యంత ముఖ్యమైనది. దగ్గరలోనే పెళ్ళున్నట్లయితే మంగళసూత్రాలు కూడా కొనుక్కోండి, అంత మంచి యోగము శుక్రవారంతో కలిసి వస్తుంది, పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి.
సో ఏంటి మనకి ఆ యోగాలు అంటే శుక్రవారము ప్లస్ పూర్వాషాఢ నక్షత్రము ప్లస్ సౌభాగ్యలక్ష్మి యోగము ప్లస్ దశమి ప్లస్ అమృత గడియలు ఇన్ని కూడా మిక్స్ అయి వచ్చింది. సో మనకి అమృత గడియలు వచ్చే సమయానికి ఇవి నాలుగు కూడా కలిసి ఉన్నాయి, అది మనకి విశేషం. సో అమృత గడియల్లో ఏ పని చేసినా కూడా అమృత గడియల్లో స్టార్ట్ చేయండి అని చెప్తూ ఉంటాం కదా. మనం బంగారం కొనడానికి కూడా ఎక్కువగా అమృత గడియల్ని చెప్తూ ఉంటాము. ఒక్కోసారి అమృత గడియలు మనకి నైట్ సమయంలో వచ్చేస్తుంది, ఒక్కోసారి అర్లీ మార్నింగ్ వచ్చేస్తుంది. మీరు పిల్లల కోసం కొన్నా మన కోసం కొన్నా సో అది డైలీ వేసేలాంటివి కొనడానికి ఎక్కువగా ట్రై చేయండి. మాంగళ్యానికి సంబంధించినవి కొత్తగా పెళ్ళయ్యే పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి మంగళసూత్రాలు కానీ, మాంగళ్యం చైను, నల్లపూసల దండలు, అలాగే మనం ప్రతిరోజు ఎప్పుడు ఒంటిపైనే ఉండే లాంటి గాజులు కానీ, లేదంటే ఇయర్ రింగ్స్ కూడా ఎప్పుడు పెట్టుకుంటారు. అన్నింటికంటే మించి మనం ఇప్పుడు తాళిబొట్లు ఎక్కువగా కొనలేరు అనుకోండి, కొంత అందరికీ మెడలో ఉంటాయి కాబట్టి. సో అలాంటి వాళ్ళు బొట్టు చైన్ తీసుకోవచ్చు, నల్లపూసల దండ తీసుకోవచ్చు. వీటిని మించి కొనాల్సింది ప్రతి ఒక్కరూ పేదవాళ్ళతో సహా కొనుక్కోగలిగేది కూడా ఒకటి చెప్పబోతున్నాను. అదేంటి అంటే ముక్కు పుడక. ముక్కు పుడక అనేది మనకి తక్కువ డబ్బుల్లోనే కూడా దొరుకుతూ ఉంటుంది కదా. సో ఈ యోగము అనేది సౌభాగ్యలక్ష్మి యోగానికి సంబంధించినది. బొట్టు ముక్కెర అని చెప్తూ ఉంటారు. పెళ్ళైనప్పుడు కూడా తాళి బొట్టు ఎలా ఇస్తారో అత్తారింటి వాళ్ళు, అలాగే ముక్కెర కూడా పంపిస్తారు. సో చాలా ఇళ్లల్లో, మా ఇళ్ళల్లో కూడా ఆనవాయితీ ఉంది. స్త్రీలందరూ కూడా పూజలు చేసే వాళ్ళందరూ, సెంటిమెంట్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా కనీసం మీకు దగ్గర మాకు గోల్డ్ కొనే స్తోమత ఇప్పుడు లేదక్క అనుకునే వాళ్ళు కూడా ముక్కు పుడక అనేది మనకి తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది కదా. ప్రతి ఒక్కరూ కూడా బొట్టు ఎంత ప్రధానమైనదో ఆడదానికి ముక్కెర కూడా అంతే ప్రధానమైనది. సో ముక్కు పుడకను కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. అదైతే మనకి తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుంది కదా. అలాంటి శుక్లపక్షంలో వస్తున్న శుక్రవారము దశమి మనకి టైమింగ్స్ వచ్చి థర్టీన్త్ నైట్ టెన్ థర్టీ వరకు కూడా ఉంది. తర్వాత మనకి టెన్ థర్టీ పైన ఏకాదశి గడియలు స్టార్ట్ అవుతుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే ఇది కూడా ట్వెల్త్నే స్టార్ట్ అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుంచి రాత్రి పిఎం నైట్లో థర్టీన్త్న తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు శుక్రవారం నైట్ తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా మనకి పూర్వాషాఢ నక్షత్రం అనేది ఉంటుంది శుక్రవారం రోజున. ఇక సౌభాగ్యలక్ష్మి యోగం ట్వెల్త్నే స్టార్ట్ అయింది. రాత్రి పది గంటల నలభై నిమిషాల నుంచి నెక్స్ట్ డే శుక్రవారం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మాత్రమే సౌభాగ్యలక్ష్మి యోగ ఘడియలు. అరుదుగా వచ్చే యోగం అండి ఇది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య సమయంలో వన్ అవర్ గ్యాప్లో కూడా తీసుకోవచ్చు. అప్పుడు శుక్రహోర గడియలు ఉంటుంది. సో అన్నీ కూడా మనకి ఆ టైంలో దశమి ఉంటుంది, సౌభాగ్యలక్ష్మి యోగము ఉంటుంది, పూర్వాషాఢ నక్షత్రం శుక్రవారం అన్నీ ఉంటుంది. అమృత గడియలు ఉండేందుకు కానీ ఆ అమృత గడియలు మిస్ అయినా మనకి అక్కడ శుక్రహోర గడియలు మిక్స్ అవుతుందన్నమాట. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య సమయంలో అయినా కొనుక్కోండి. లేదు అంటే సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్య సమయంలో అమృత గడియలతో కలిసి వస్తున్న ఐదు యోగాలు. ఓకేనా? రెండు అద్భుతమే, ఏది మనకి తక్కువ అని చెప్పలేము, రెండు కూడా అద్భుతమే. ఏ కాకపోతే ఈ గడియల్లో కానీ ఈ గడియల్లో కానీ కొనుక్కోవడానికి ట్రై చేయండి, ఆ రెండు గడియలు కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒక్కటే కాదు, మనకి గురు పుష్యమి మిస్ అయినా కూడా పుష్యమి నక్షత్రం శుక్రవారం అక్కడ కూడా దశమి గడియలతో కలిసి వస్తుంది. సో అది కూడా మీకు వీడియో వస్తుంది. ఓకేనా? సో ఇది మనకి ఇది ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే సౌభాగ్యలక్ష్మి యోగం అనేది మనం ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చెప్తూ ఉన్నాం కాబ చెప్తూ ఉన్నాం కానీ మనకి ఎప్పుడు సౌభాగ్యలక్ష్మి యోగంతో కలిసి రాలేదు. ఇదే ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి ఆడవాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని ఈ వీడియో ఇప్పటికిప్పుడు షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. ఇలాంటి మరెన్నో స్పెషల్ వీడియోస్ అన్నీ కూడా గోల్డ్కి సంబంధించినవి, ఇంకా సెర్చింగ్ చేసి ఆడవాళ్ళందరికీ సంబంధించినవి మరెన్నో వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి ఈ ఛానల్లో. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవాళ్ళందరికీ ప్రీతికరమైన వీడియోస్ ఈ ఛానల్లో వస్తుంది. Arunaas channel అఫీషియల్ ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ ఉంటాయి, భక్తికి సంబంధించినవి. ఇంతకుముందు మనం ఈ ఛానల్లో ఇవి ఓవరాల్గా అండ్ రెండు ఛానళ్ళు కూడా ఆడవాళ్ళకి యూస్ఫుల్గా ఉండేలాంటి వీడియోస్ రాబోతున్నాయి. సో రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి తప్పకుండా లైక్స్ పెట్టి షేర్ చేయండి. ఎందుకంటే ఇది సౌభాగ్యలక్ష్మి యోగము, ఆడవాళ్ళందరికీ మనం దీవిస్తూ ఉంటాం కాబట్టి అందరికీ మంచి జరగాలి కాబట్టి ఇది చాలా మందికి షేర్ చేయండి. వీలైనంత వరకు మీ బంధువులకి, మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కనీసం ఒక ముక్కరైనా కొనుక్కుంటారు కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.